పాత్రికేయ మిత్రులందరికీ స్వాగతం. ఒకసారి నా పుట్టినరోజు సందర్భంగా మిమ్మల్ని అందరినీ స్నేహపూర్వకమైనటువంటి ఒక కలయిక ఏర్పాటు చేయమని కోరడం జరిగింది. నేను మంత్రిగా బాధ్యతలు స్వీకరించాక గత సంవత్సరం అంటే నా మొదటి పుట్టినరోజును కూడా నా తండ్రి గారి అనారోగ్య కారణాల కారణంగా నియోజకవర్గంలో ఉండలేకపోయాను. అదేవిధంగా ఈసారి కార్యకర్తల కోరిక మేరకు ఒక పూట ఉండడం కోసం భీమవరం రావడం జరిగింది. ముందుగా ఈరోజు ఉదయం నుండి కూడా నాకు పెద్ద ఎత్తున దేశంలోకి సంబంధించినటువంటి ప్రముఖులు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖులు కూడా ఫోన్ ద్వారా, కొంతమంది లేఖల ద్వారా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా ప్రీతమ నాయకుడు, భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు మొన్ననే లేఖ ద్వారా అభినందనలు తెలియజేయడం, ఈ ఉదయమే స్వయంగా ఫోన్ చేసి ఏడు గంటలకు శుభాకాంక్షలు తెలియజేయడం నాకు చాలా సంతోషాన్ని, ఉత్సాహాన్ని ఇచ్చింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ప్రస్తావిస్తున్నాను. అదేవిధంగా అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు, నడ్డా గారు, అశ్విని వైష్ణవ్ గారు, కుమారస్వామి గారు, గజేంద్ర సింగ్ షెకావత్ గారు, నిర్మలా సీతారామన్ గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే కేంద్రం నుండి అనేక మంది మంత్రులు, సహాయ మంత్రులు, అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నా మిత్రులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, అనేక రాష్ట్రాలకు సంబంధించినటువంటి గవర్నర్లు స్వయంగా ఫోన్ కాల్స్ ద్వారా, లేఖల ద్వారా అభినందనలు తెలియజేయడం జరిగింది. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ పుట్టినరోజు నాడు పుట్టినరోజు వేడుకల్ని చేసుకోవడం కాదనేటువంటి విషయం నేను నమ్ముతాను. ప్రతి పుట్టినరోజు నాడు కూడా మనం పుట్టి ఏం సాధించాం, దేశానికి ఏమిచ్చాం, సమాజానికి ఏమిచ్చాం, మన చుట్టూ ఉన్నటువంటి ప్రాంతంలో ప్రజలకు ఏ రకమైనటువంటి మనం సేవ చేయగలం అనేటువంటి ఒక బాధ్యత గురించి మాత్రమే నేను ఈరోజు ఆలోచన చేస్తాను. నా బాధ్యతను గుర్తు చేసుకోవడానికి మాత్రమే ఈ పుట్టినరోజుని నేను ఉపయోగించుకున్నాను. ఈసారి మంత్రిగా ఉన్నాను, రెండో సంవత్సరం ఇది. నన్ను పెద్ద ఎత్తున గెలిపించినటువంటి ప్రజల రుణం ఏ విధంగా తీర్చుకోవాలనేటువంటి విషయాల మీద నేను ఆలోచన చేస్తూ ఉన్నాను. నరసాపురం పార్లమెంట్ నియోజకవర్గంలో పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగినటువంటి తొలి తొలి ఎన్నికల నాటి నుండి కూడా ఈనాటి వరకు ఎవరికి రానటువంటి ఒక పెద్ద మెజార్టీతో నన్ను గెలిపించినటువంటి నర్సాపూర్ పార్లమెంట్ ప్రజలకి వారి రుణం ఏ రకంగా తీర్చుకోవాలనేటువంటి విషయం మీద నిత్యం పనిచేస్తూనే ఉంటాననేటువంటి విషయాన్ని ఈ పుట్టినరోజు సందర్భంగా స్పష్టం చేస్తూ ఉన్నాను. నన్ను పార్టీ నాయకత్వం ప్రోత్సహించినటువంటి విధానం, నా పార్టీ కేంద్ర నాయకత్వం నడ్డా గారు, అమిత్ షా గారు, నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకత్వం నన్ను ప్రోత్సహించి నన్ను అభ్యర్థిగా నిలబెట్టినప్పుడు కూటమి అభ్యర్థిగా కూటమి కూటమిలో భాగస్వాములుగా ఉన్నటువంటి తెలుగుదేశం జనసేన అధినేతలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నన్ను ప్రోత్సహించినటువంటి విధానం మీ అందరికీ కూడా తెలుసు. అనేక అపోహలు, అవాకులు చవాకులు, వర్మగారి దగ్గర ఎలక్షన్కి సరిపడా డబ్బు లేదు అని పెద్ద ఎత్తున ప్రచారం జరిగినప్పటికీ కూడా ఒక సుశిక్షితమైనటువంటి కార్యకర్తగా, ముప్పై ఐదు సంవత్సరాల పాటు రాజకీయాల్లో పనిచేసినటువంటి కార్యకర్తగా, గతంలో ఇక్కడ రెండుసార్లు భారతీయ జనతా పార్టీ పార్లమెంటు సభ్యులను గెలిపించడంలో కీలకమైనటువంటి భూమిక పోషించినటువంటి వ్యక్తిగా, ఆ సమయంలో జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తిగా నేను అన్ను అంగులు సమకూర్చుకుని ఏడు అసెంబ్లీలో శాసనసభ అభ్యర్థులు ఎవరైతున్నారో నా మిత్రులు, వ్యక్తిగతంగా అందరూ స్నేహితులు, వారి యొక్క సహకారంతో నర్సాపూర్ పార్లమెంట్ చరిత్రలో లేనటువంటి, గతంలో లేనటువంటి మెజార్టీతో గెలిపింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా స్పష్టం చేస్తూ, ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా నన్ను గెలిపించినటువంటి నియోజకవర్గ ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలి, ఏ విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతోనే ముందుకు వెళ్తున్నాననేటువంటి విషయాన్ని సందర్భంగా స్పష్టం చేస్తూ ఒకటి రెండు విషయాలు చెప్తా. ఈవేళ నా పుట్టినరోజు నాడు నేను ఈవేళ సగర్వంగా ప్రకటిస్తూ ఉన్నా, నర్సాపూర్ ప్రజలకు అంకితం చేస్తూ ఉన్నా. నిన్ననే గడ్కరీ గారు అమరావతిలో జరిగినటువంటి సభల్లో ప్రకటించడం జరిగింది. ఈ ప్రాంతంలో గత పది పన్నెండు సంవత్సరాలుగా పెండింగ్లో ఉండి కోర్టు కేసుల కారణంగా, టెక్నికల్ సమస్యల కారణంగా కొంతమంది రాజకీయ నాయకులను రైతులను ప్రోత్సహించి రెచ్చగొట్టిన విధంగా కారణంగా గత పన్నెండు సంవత్సరాలుగా ఏదైతే Akividu Digamarru one sixty five ఉన్నదో, Akividu Digamarru one sixty five highway మాత్రమే కాదు, అది జిల్లా ప్రధాన కేంద్రమైనటువంటి భీమవరం నగరానికి సంబంధించి బైపాస్ కూడా ఆ ప్యాకేజీలో ఆ ప్రాజెక్టులో ఉన్న విషయం మనం అంతా కూడా గుర్తు చేసుకోవాలి. ఇవాళ చుట్టుపక్కల అన్ని నగరాల్లో, రాష్ట్రంలో అన్ని ప్రధానమైన నగరాల్లో బైపాస్ నిర్మాణాలు పూర్తయ్యాయి, మన దగ్గర కూడా పూర్తయ్యాయి చాలా చోట్ల. కానీ దురదృష్టవశాత్తు భీమవరంలో నేను ఇందాక చెప్పినటువంటి కారణాలు అయితే ఉన్నాయో ఆ కారణాల కారణంగా బైపాస్ నిర్మాణం భీమవరం పట్టణ ప్రజలకు కానీ నియోజకవర్గ ప్రజలకు కానీ ఒక తీరని కలగా మిగిలిపోయింది అనేటువంటి విషయం ఈ సందర్భంగా మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. అటువంటి సమయంలో గడ్కరీ గారు నన్ను ప్రోత్సహించినటువంటి విధానం, నేను నెగ్గాక మర్నాడే తండ్రి గారు కోమాలోకి వెళ్ళారు. నెగ్గిన మరుసటి రోజు నేను కేంద్రంలో నాయకులు ఎవరిని కలవలేకపోయా, మంత్రిగా బాధ్యతలు స్వీకరించాడు. గడ్కరీ గారితో వ్యక్తిగతంగా మంచి సంబంధాలు ఉన్నాయి. ఆయన పార్టీ జాతీయ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి సమయంలో నేను పార్టీ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాను. తరచూ కలిసేటువంటి అలవాటు ఉంది. నా తండ్రి గారు హాస్పిటల్లో ఉన్నప్పుడు గడ్కరీ గారు ఫోన్ చేసి నన్ను పలకరించారు. ఆ తర్వాత మూడు నెలల తర్వాత నేను గడ్కరీ గారిని కలిశాను. కలవడం లేట్ అయ్యింది. మరి ఈ పరిస్థితి దృష్ట్యా నేను దృష్టి పెట్టలేకపోయాను. మీరు తండ్రి గారు హాస్పిటల్లో ఉండగా నాకు చక్కటి మనోధైర్యాన్ని ఇచ్చారు అని నియోజకవర్గంలో పెండింగ్లో ఉన్నటువంటి ఏదైతే one sixty five package Akividu Digamarru package via Bhimavaram bypass, అదేవిధంగా నర్స్పూర్ బైపాస్కు సంబంధించినటువంటి కోర్టు కేసులు ఆయన ప్రస్తావించినప్పుడు ఆరు నెలల్లో నీ తాలూకా పనులు పూర్తి చేస్తానని ఇచ్చినటువంటి ఆయన ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో అది అమరావతి వేదికగా మొన్న రెండవ తారీఖు నాడు నిన్న కాక మొన్న రెండు వేల ఐదు వందల కోట్లు దిగమర్రు ఆకివీడు ప్యాకేజీకి కేటాయిస్తున్నాం, త్వరలోనే పనులు ప్రారంభమవుతాయని ప్రకటించడం మీ అందరికీ కూడా. అంతకింత ఉన్నటువంటి ప్రపోజల్ని పూర్తిగా మార్చాం.
ఏదైతే పాత కోర్టు కేసులు ఉన్నాయో దాని అలైన్మెంట్ పూర్తిగా మార్చి రెండు లైన్ల రహదారిని నాలుగు లైన్లు పెట్టాం. అందుకితం కేవలం ఎనిమిది వందల కోట్లు మాత్రమే ఖర్చు అయ్యేటువంటి సందర్భం రెండు లైన్ల రహదారి కారణంగా. ఇవాళ ఫోర్ లైన్స్ పెట్టాం. Digamarru to Akividu four lines, Bhimavaram bypass అంతా కూడా ఫోర్ లైన్స్ వెళ్తుంది. అదే భీమవరం టౌన్ నుంచి బైపాస్కి టూ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ వస్తే దాన్ని కూడా ప్యాకేజీలో పెట్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఒక కేవలం ఎనిమిది నెలల కాలంలో కొత్తగా సర్వేలు చేయించడం, కొత్త అలైన్మెంట్స్ని తీసుకోవడం, కోర్టు కేసులకు దూరంగా ఉండాలా, కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో రైల్వే లైన్లకు సంబంధించి పనులు నెమ్మదిగా కొనసాగుతాయి కాబట్టి రైల్వే ఏదైతే ట్రాక్స్ ఉన్నాయో వాటిని అవాయిడ్ చేస్తూ కూడా ఒక చక్కని గ్రీన్ ఫీల్డ్ హైవేని నిర్మించాలనుకున్నప్పుడు దాదాపు బడ్జెట్ మూడింతలు పెరిగినటువంటి సందర్భం. చాలామంది అధికారులు చెప్పారు టూ లైన్స్ మాత్రమే చేద్దామని. అయితే నా కోరిక మేరకు పదే పదే కోరడం గడ్కరీ గారిని, కాబట్టి ఫోర్ లైన్ను చేయాలి ఆయన ఆదేశించడం, దాన్ని ఆయన అమరావతి బహిరంగ సభలో రెండు వేల ఐదు వందల కోట్లు green field highway Akividu to Digamarru నుంచి మంజూరు చేస్తామని ప్రకటిస్తూ, త్వరలోనే పనులు ప్రారంభమవుతాయని కూడా ప్రకటిస్తూ, వేదిక మీద ఉన్నటువంటి నన్ను పిలిచి కేవలం వర్మాజీ కారణంగా ఈ ప్రాజెక్టు మంజూరు చేస్తున్నారని చెప్పడం నాకు నా జీవితంలో అత్యంత గర్వపడేటువంటి. మీ అందరూ చూసుంటారు టీవీల్లో. నేను ప్రజాప్రతినిధిగా ఉండగా ఏం చేశాను అంటే, ఒక ఏదైతే ప్రజలు చిరస్మరణీయంగా గుర్తుపెట్టుకునేటువంటి కార్యక్రమాలు అవుతున్నాయో వాటిని చేయాలనేటువంటి నా ఆలోచన. అదేవిధంగా అనేక కేసుల కారణంగా ఆరిపోయినటువంటి నర్సాపూర్ బైపాస్ రోడ్డు నిర్మాణం కూడా దానికి సంబంధించి కోర్టు కేసులు అయితేనో ఒక నెల నెల పదిహేను రోజులు క్లియర్ చేస్తున్నాం. నర్సాపూర్ బైపాస్ పనులు కూడా ఆరు వందల కోట్లు, మళ్ళీ అంచనాలు మారాయి, ఇంకో వంద నూట యాభై కోట్లు పెరగొచ్చి ఆ రోడ్డు పనులు కూడా త్వరలోనే ప్రారంభమవుతాయని ఈ సందర్భంగా చెబుతూ, అంతేకాదు ఏదైతే లోసర్ నుంచి పెప్పర్ వరకు వంద కోట్లు సిఆర్ఐఎఫ్ నిధులే కాకుండా ఒక గ్రీన్ ఫీల్డ్ హైవేని ఒక గ్రీన్ ఫీల్డ్ హైవేని భీమవరం తాడేపల్లిగూడానికి ఒక గ్రీన్ ఫీల్డ్ హైవే నడపాలనేటువంటి ప్రపోజల్ కూడా నేను నేషనల్ హైవేస్కి పెట్టడం జరిగింది. త్వరలోనే దాని మీద కూడా డిపిఆర్ చేయడానికి సిద్ధపడతా ఉంటాను. ఏదైతే లోసరి భీమవరం చుట్టూరు హైవేస్ ఉన్నాయి ఇవాళ, కానీ హైవే కనెక్టివిటీ లేదు భీమవరం. ఒక కొత్త రహదారి లోసరి ఉన్నటువంటి ఏదైతే టూ వన్ సిక్స్ హైవే, ఇప్పుడు వచ్చేసండి వన్ సిక్స్టీ ఫైవ్ హైవే, అక్కడి నుంచి గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్ట్ ద్వారా తాడేపల్లిగూడాన్ని, నల్లజర్లని, కొయ్యలగూడాన్ని కూడా టచ్ చేయాలి, ఒక హైవే కనెక్ట్ చేయాలనేటువంటి ఒక ప్రతిపాదనని నేను హైవే అధికారులకు ఢిల్లీలో ఇచ్చినప్పుడు, గడ్కరీ గారితో మాట్లాడినప్పుడు సానుకూలంగా స్పందించారు. అది కూడా నేను రాబోయేటువంటి రోజుల్లో ఆ ప్రాజెక్టును కూడా పట్టాలెక్కిస్తానని సందర్భంగా చెప్తూ ఉన్నాను. అంతేకాదు, మన పార్లమెంట్ నియోజకవర్గంలో నలభై రెండు చోట్ల రైల్వే లెవెల్ క్రాసింగ్ల కారణంగా ట్రాఫిక్ ఇబ్బందులు కానీ, రైతులు కానీ, ప్రజలు కానీ ఇబ్బంది పడుతున్నారు అనేటువంటి విషయాన్ని గమనించా. అందులో మొదటి విడతగా నాలుగు ఫ్లైఓవర్లు తాడేపల్లిగూడెం అసెంబ్లీలో మంజూరు చేయించా, త్వరలోనే టెండర్లు పిలవబోతా ఉన్నా. అదేవిధంగా భీమవరంలో కూడా ఈ కోడవీల్ రోడ్లో ఉన్నటువంటి రైల్వే గేటుకి కానీ, మన బైపాస్లో ఇవాళ మనమంతా కూడా ఇబ్బంది పడేటువంటి బైపాస్ రోడ్లో ఉన్నటువంటి రైల్వే ట్రాక్కి కానీ, అలాగే కాస్మోపాలిటన్ దగ్గర ఉన్నటువంటి రైల్వే ట్రాక్ విషయంలో రైల్వే లెవెల్ క్రాసింగ్లు ఏవైతున్నాయో వీటన్నిటికీ కూడా రాబోయేటువంటి అతి కొద్ది కాలంలో ఫ్లైఓవర్స్ మంజూరు కాబోతున్నాయి అనేటువంటి విషయాన్ని కూడా చెప్పబడటానికి సంతోషిస్తున్నాయి సందర్భం. కాబట్టి వేరే రాజకీయాలు వేళ మాట్లాడు, అభివృద్ధి గురించి మాట్లాడాలి. ఏదైతే నా మార్కు, నా మార్క్ అంటే నేనేం గొప్ప కాదు, రాజకీయాల్లో ప్రజల ఇబ్బందులు తెలిసినటువంటి వ్యక్తి, కింద స్థాయితో ప్రజలతో కలిసి మమేకమై కలిసి పనిచేసినటువంటి వ్యక్తి, కార్యకర్తలతో కలిసి పనిచేసినటువంటి వ్యక్తి, స్థానిక సంస్థల నుంచి రాజకీయాల్లో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ఢిల్లీ స్థాయిలో ప్రజాప్రతినిధిగా ఎన్నికైతే ప్రజల గురించి ఏ విధంగా ఆలోచన చేస్తాడు, సమస్యల పరిష్కారం కోసం ఏ విధంగా ప్రయత్నం చేస్తామనేటువంటి విషయాన్ని భవిష్యత్తులో నిరూపిస్తానని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఈవేళ నేను పదవిలో ఉండడానికి ముఖ్యమైనటువంటి కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అనేక సంవత్సరాలుగా, ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలుగా, నలభై సంవత్సరాలుగా నాతో పాటు కలిసి పనిచేసినటువంటి కార్యకర్తలు, అదేవిధంగా కూటమిలో ముఖ్యమైనటువంటి పార్టీలైనటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా జన సైనికులు, ఈ మూడు పార్టీల కార్యకర్తలు ఎవరుతున్నారో ఆ కార్యకర్తలకు, ఆ పార్టీ నాయకులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్న ఈ సందర్భంగా. నాకు వచ్చినటువంటి కేంద్ర మంత్రి పదవి ఏదైతే ఉందో ఇది నాది కాదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, నాకు ఈ మూడు పార్టీలు ఇచ్చినటువంటి కార్యకర్తలు ఇచ్చినటువంటి గౌరవంగా నేను భావిస్తూ ఉంటా. ఈ మూడు పార్టీలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే కాదు, అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైనా జనసేన పార్టీ కార్యకర్తలైనా వారి ప్రయోజనాలు కాపాడేటువంటి విషయంలో నేను ముందుంటాననేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. అంతకన్నా ముందు భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఇవాళ కూటమిలో ఉంటూ కూటమి యొక్క ధర్మాన్ని పాటిస్తూ కూటమిలో ఉన్నటువంటి పార్టీలను కోఆర్డినేట్ చేసుకుంటూ మూడు పార్టీల కార్యకర్తలను సమన్వయపరుస్తూ పనిచేసుకోవడం పాటు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను కూడా ఏ విధంగా ప్రోత్సహించాలి, రాబోయేటువంటి కాలంలో ఈ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీ ఎదగడానికి ఏ విధంగా ప్రయత్నం చేయాలనేటువంటి విషయం మీద కూడా నేను పనిచేస్తాను.